Hi friends, welcome to our channel nick name Chinni. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో లైక్ చేసి సబ్స్క్రైబ్ టు our channel. అలాగే పక్కనే బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోద్దు అనమాట. నేను బటర్ఫ్లై మిక్సీ తీసుకున్నాను ఎక్స్చేంజ్ ఆఫర్లో, online shopping అనమాట. మనకి ప్రతి ఒక్క జార్ అన్నది ఇలా ప్యాక్ చేసి ఇచ్చాడనమాట. మనకి ఇంక్ బ్లూ అయితే నేను మిక్సీ చూస్ చేసుకున్నాను. దీంట్లో కలర్ అవైలబుల్ కూడా ఉందన్నమాట. చాలా చాలా బాగుంది మిక్సీ అయితే, క్వాలిటీ కూడా చాలా బాగుంది. కలర్ అయితే ఇలా ఉంది, షేప్ కూడా ఇట్లా ఉందన్నమాట. దీనికి మీడియము, లో, అట్లాగే హై స్పీడ్ అన్న మనకి పాయింట్స్ అనేది ఇస్తాడనమాట. మిక్సీ అయితే ఈ కలర్లో ఉంది, ఇంక్ బ్లూ. చూడడానికి బ్లాకిష్గా ఉంది కానీ ఇంక్ బ్లూ అనమాట, డార్క్ ఇంక్ బ్లూ కలర్. దీనికి జార్స్ వచ్చేసి 5 జార్స్ ఇచ్చాడు. క్వాలిటీ అయితే చాలా బాగుంది. జార్స్ ఒక వెడల్పు కానీ దాని యొక్క స్పేస్ కానీ జార్స్కి చాలా బాగుందనమాట. దీనికి ఒక కంటైనర్ అనేది ఫ్రీ ఇచ్చాడు. దానికి 2 లిడ్స్ అనేవి కూడా ఫ్రీ అనమాట. అవి ఈ జార్ ఒక క్వాలిటీస్ కానీ లేదంటే దాని యొక్క స్పేస్ కానీ చాలా బాగుంది. ఎక్కువ క్వాంటిటీ ఆఫ్ పౌడర్ కానీ పిండి కానీ మనం మిక్సీ పట్టుకోవచ్చు అనమాట. చాలా బాగుంది. హోల్డింగ్ కానీ ఆ హోల్డర్స్ కానీ చాలా బాగుంది. స్పేస్, వెడల్పు, వాషబుల్ కూడా చాలా ఈజీగా అయిపోతుంది మనకి, ఎక్కువ టైం అన్నా తీసుకోదనమాట. మనకి juicer అన్నది కూడా చాలా బాగుందనమాట. ఈ juicer ఏంటంటే ఆటోమేటిక్గా మనం దీంట్లోనే మనం ఫిల్టర్ చేసుకుని జ్యూస్ అన్నది ఇన్స్టెంట్గా తీసేసుకోవచ్చు. మళ్ళీ ఎలాంటి స్ట్రైనర్ అనేది యూజ్ చేయక్కర్లేదు. చాలా బాగుంది. ఇంకా మీరు వాషబుల్ కూడా దేనికి దానికి పార్ట్స్ అనేవి వచ్చేస్తాయి అనమాట. వాష్ చేసుకుని మళ్ళీ సెట్ చేసుకోవచ్చు మనం. చాలా బాగుందండి ఈ మిక్సీ అయితే, క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఎవరికైనా నచ్చితే కనుక మీరు online పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. Exchange offer. పాత మిక్సీ వచ్చేసి మేము కొత్త మిక్సీ తీసుకున్నాం. పాత మిక్సీకి అయితే 1000 రూపీస్ అయితే వాళ్ళు ఇచ్చారు. యాక్చువల్ ప్రైస్ అయితే 4000 అనమాట. ఈ 1000 రూపీస్ ఖర్చు చేసేసుకుని మిగతా అమౌంట్ అనేది మనం పే చేయాల్సి వస్తుంది. ఇది చాలా బాగుందండి క్వాలిటీ కూడా. ఈ జార్స్ కూడా కొంచెం స్పేస్ అనేది కూడా కొంచెం బాగా పెద్దగానే ఇచ్చాడు జార్ కంటైనర్ అనేది. అట్లాగే దీని మీద ప్రైస్ వచ్చేసి 6499 అనమాట. Mixer grinder rapid plus 5J model, ink blue, 230 watts అనమాట. ఇది మ్యానుఫ్యాక్చర్ వచ్చేసి అక్టోబర్ 2023 అనమాట. చాలా చాలా బాగుంది. ఎవరికైతే నచ్చిందో వాళ్ళు పర్చేస్ చేసుకోండి. వీడియో చూసిన అందరూ కూడా లైక్ చేసి subscribe to our channel. Thank you.